స్టార్ట్ చేయండి.
అల్లిపల్లి మరియమ్మ గారి తల్లి దేవాలయము స్టార్టింగ్లో అది మొదలుపెట్టిన మొదలు పెట్ట మునుపు నేను అప్పటి నుంచి పునాది కాడ నుంచి నాకు తెలుసు వివరాలు మొత్తం.
ఉమ్,
అది మరియమ్మ గారు ఎలా ఎలిశారు ఏమిటనే వివరాలు మొత్తం నాకు తెలుసును మరియ తల్లి. అయితే ఆ మరియమ్మ గారి యొక్క పండగని సందర్భంలో
ఉమ్, చెప్పండి.
అప్పుడు ఏ ఏ ఏ మతం కూడా లేదు, ఆ మతం అనేది ఏది కూడా లేదు. భారత మిశ్రా అని ఒక పాద్రి గారు వచ్చారు. వచ్చి తారు రోడ్డు మీద పెద్ద పెద్ద పాకలేసి మా ఎర్రగుంట పిల్లలు వచ్చి మమ్మల్ని అదా చేసుకొని ప్రతి శనివారం నాడు మనం ప్రార్థన పెడదాం, అక్కడ అల్లిపల్లి కొండ కాడ ఆ కొండ మీద ఏదో ఒక స్త్రీ నాతో మాట్లాడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, జేమ్స్.
నా పేరు జేమ్స్. పది శనివారం నాడు మనం వెళ్దామని అనుకున్నాం.
ఉమ్,
మొండూరు నుంచి పొగాకు బళ్ళు వచ్చి అక్కడ అన్నం వండుకొని నుప్పారిపోయిపోతే పాకలు తగిలి పడిపోయినాయి. ఆ పాస్టర్ గారు వెళ్ళిపోయారు, ఇక లేరు. భార్య కూడా నర్సిపోయిన ఆమె కూడా వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
ఆమె అడ్రసే లేరు ఇక. ఇక అది మూలబడిపోయిన తర్వాత దాని స్టార్టింగ్ ఎట్లా ఉందంటే, విజయవాడ బిషప్ తండ్రి గారు తుమ్మ జోజప్ప గారు అని ఆయన శ్రీఎస్ లోకస్ గారు అని ఆయన్ని బోయగూడెం పంపించారు. ఆ బోయగూడెం వచ్చిన తర్వాత బోయగూడెంలో ఆయన పూజలు పూజలు ఏర్పాటు చేయటం మొదలైచారు.
ఉమ్,
అప్పుడు అల్లిపల్లి ఆయనకి తెలియదు. ఆయన కూడా ఒక స్త్రీ మాట్లాడుతుందని చెప్పి కలలు అనుకొని ఎర్రగుంట పెళ్ళికి వచ్చి నన్ను అజా చేశారు.
ఉమ్,
అజా చేసిన తర్వాత మేము ఆ శ్రీఎస్ లోకస్ గారు అల్లిపల్లి పాతూరులో ఒక దేవాలయాన్ని కట్టారు. కట్టి మమ్మల్ని అందరిని పోగు చేసి ఆ కొండ మీదకి చిన్న దారి వేయటం మొదలేశారు. దారి వేసి ఒక మరియమ్మ గారి స్వరూపం పెట్టారు. పెట్టిన తర్వాత ఆయన ఒక సంవత్సరం పండగ చేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఫాదర్ గారు వచ్చారు.
ఉమ్,
ఆయన పేరు షాకో ఫాదర్ గారు.
ఉమ్. చాకో ఫాదర్ గారు.
షాకో ఫాదరే. ఆయన ఎగవలలో జాన్ మురగడ బిషప్ తండ్రి గారు ఏలూరు డయాసిస్ చేశారు.
ఉమ్,
ఆ ఏలూరు నుంచి డయాసిస్ చేసిన తర్వాత ఇక ఆయన వచ్చి పండగ మొదలు పెట్టిన తర్వాత కొంతకాలం జరిగిన తర్వాత మళ్ళీ ఇంకో సాములూరు ఆయన వెళ్ళిపోయిన శాఖ వెళ్ళిపోయిన తర్వాత జాన్ ఫాదర్ గారు అని ఆయన వచ్చాడు.
ఉమ్, ఉమ్.
జాన్ ఫాదర్ గారు వచ్చి ఆయన కళ్ళలో కనపడితే మేము సైకిల్ వేసుకుని ఆ అడవి అంతా నరికి శుభ్రం చేసి ఏర్పాటు చేసి పండగలు చేస్తుంటే ఫారెస్ట్ గారు వచ్చారు. వచ్చి అడవి అయ్యారని చెప్పి అన్నారు. ఇది మరి అడవి ఫారెస్ట్ ఇది కాదండి, ఇది మరియమ్మ గారు అనేక మాకు అక్కర్లేదని వదిలేసి వెళ్ళి వెళ్ళిపోయారు.
అడవి ఫారెస్ట్. ఉమ్, ఆ,
ఆ జానపద గారు ఇరవై సంవత్సరాలు దాన్ని కట్టిపడి మొద్దులు తీసి తాజువాను కొట్టుకుంటా ఉడతలు కొట్టుకుంటా అడిగి పందులను బెదరేసుకుంటా పండగలు చేయటం జరిగింది.
ఉమ్,
ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరీదు సాధువులు వచ్చారు.
ఉమ్.
మరీదో స్వామి గారు అర్జునకి ఆయన పోనలే.
అర్జున అర్జున
ఉమ్.
మరీదో స్వామి గారు వచ్చిన తర్వాత ఆయన మొదలు పెట్టారు. ఇక
ఉమ్. ఆయన ఏ సంవత్సరంలో వచ్చారు మరీజోజీ ఫాదర్ గారు?
ఆయన ఏ సంవత్సరంలో వచ్చారు కానీ మొత్తం
పంతొమ్మిది వందల తొంభైలో వచ్చారు.
ఆ తొంభైలో వచ్చి ఉంటాడు.
ఉమ్.
ఆయన వచ్చినప్పుడు ఆ మరియమ్మ గారి యొక్క దేవాలయాన్ని మరి యాకుల మాతని ఈ పద్నాలుగు సంఘాలన్నీ తిరిగి మేమిద్దరం కలిసి సంఘాలు ఏర్పాటు చేసి పండుగలు చేయటం జరుగుతుంది ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది సంగతి.
అది అలా వెలిసిందనమాట.